అభి అలాగే ఝాన్సీ వాళ్ళిద్దరూ కూర్చుంటారు. కూర్చుని స్వర గురించి ఆలోచిస్తూ టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక రేపు బాబీ బర్త్డేకి ఆ స్వర వస్తే ఏం చేస్తావు అభి అంటే తను రాదు అని చెప్పి అంటాడు. లేదు అభి, తనకి ధైర్యం ఎక్కువ, తను ఎంతకైనా తెగించి వస్తుందేమో అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అభి అయితే నేను తప్పు చేశాను జాను, చాలా పెద్ద తప్పు చేశాను. స్వర అసలు బయటకు వచ్చేదే కాదు, తను ఇంట్లోనే 24 గంటలు ఉండేది, బయటకు రావడానికి భయపడేది. తనకి నేను ధైర్యం ఇచ్చి తప్పు చేశానని చెప్పి అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడికి డాక్టర్ వస్తారు. డాక్టర్ రాగానే హలో రండి మేడం అని చెప్పి కూర్చోబెట్టి ఝాన్సీకి చెకప్ చేయించుకుంటుంది. చేయించుకోవడం ఇదంతా చూసి అభి అయితే ఏంటి ఏం చేస్తుంది జాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక ఆమె అయితే ఇలా అంటూ ఉంటుంది, మీరు everything is you okay madam, me course complete అయింది, ఇక మీద మీరు గుడ్ న్యూస్ చెప్పే అవకాశం ఉంది, మీ కోర్స్ కంప్లీట్ అయింది, మీరు త్వరలో తల్లి కాబోతారు అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఝాన్సీ ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక ఆ మాట వినగానే అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఇక కంగ్రాచులేషన్స్ మేడం, మీరు ఇంకా ఆ గుడ్ న్యూస్ ఎప్పుడు చెప్తారా అని మేము ఎదురు చూస్తూ ఉంటామని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే ఝాన్సీ త్వరలోనే చెప్తామని చెప్పి చాలా సంతోషిస్తుంది. ఇక ఆమె అయితే కంగ్రాచులేషన్స్ అని చెప్తూ ఉండగా అది చూసి అభి ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతాడు. ఏంటి ఝాన్సీ తల్లి కావాలని చూస్తుందా అని చెప్పి షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటాడు. Please subscribe our channel.